మోసపు కంపెనీలకు, మోసగాళ్లకు రాష్ట్రాన్ని అప్పజెప్తున్న సీఎం రేవంత్, కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకులు శ్రీ మన్నె క్రిశాంక్.
అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నట్టున్నారు వారు. అరెస్ట్ అయ్యి కరప్షన్ ఛార్జెస్ మీద ఈ మెయిన్ హార్ట్ అనే కంపెనీకి విజయవాడలో కూడా ఎయిర్పోర్టు అని చెప్పారు. ఇగోండి ఇంకొక డైరెక్టర్ షహజాద్ నసీంతో ఈశ్వరన్ గారు, ఎవరైతే ఈశ్వరన్ గారు కరప్షన్ ఛార్జెస్ మీద వారి మీద అభియోగాలు ఉన్నాయో అరెస్ట్ అయినరో సింగపూర్లో, వారితో పాటు ఈ మెయిన్ హార్ట్ కంపెనీ. ఈ మెయిన్ హార్ట్ కంపెనీ మరి విజయవాడ ఎయిర్పోర్ట్ అని కూడా అప్పుడు చెప్పారు. ఆన్లైన్లో Airports Authority of India list, debar list, కంపెనీస్ని debar list చూస్తే అందులో ఇదే మెయిన్ హార్ట్ కంపెనీ మళ్ళీ కనబడుతుంది. Poor performance poor performance in Patna అని చెప్పి దాన్ని డీబార్ చేయడం జరిగింది. కేవలం ఇది ఒకటే కాదు, ఇదేమో క్యాగ్ రిపోర్ట్, జార్ఖండ్ రాష్ట్రం యొక్క క్యాగ్ రిపోర్ట్. ఆ క్యాగ్ రిపోర్ట్లో wasteful expenditure of sixteen crores, పదహారు కోట్లు మరి అక్కడి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ కంపెనీ మీద పెట్టి దుబారా చేసింది అని క్యాగ్ చెప్పడం జరిగింది మెయిన్ హార్ట్ కంపెనీ మీద. The department engaged Mainhart Singapore Private Limited for providing project management consultancy of fee twenty one crores. ఇంకా దారుణం ఏంటంటే ఈ కంపెనీ బాధితుల లిస్టు కూడా చాలా పెద్దగా ఉంది. వాళ్ళ టెస్టిమోనీస్ చూస్తే రమేష్ శర్మ గారు, సీఈఓ ఆఫ్ ఆంబర్గ్ ఇన్ఫోకాన్ అనే వ్యక్తి లింక్డ్ఇన్లో ఈ కంపెనీకి వ్యతిరేకంగా is Mainhart Group building empire by not paying sub